అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. అన్ని మాసాల కంటే అత్యంత పవిత్రమైన మాసం, పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు సింపుల్గా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రారంభం అయ్యే ముందు మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవచ్చు, అలాగే ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినవచ్చా, భార్యాభర్తలు కలవచ్చా, కార్తీక మాసంలో చేయకూడని పనులు, పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే స్నానం వల్ల, పూజలు వల్ల కోటి రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఏ మాసంలో దీపారాధన చేయలేకపోయినా సరే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం వచ్చేలోపు ముందుగానే మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అక్టోబర్ 20 దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తాము కాబట్టి దీపావళికి ముందుగానే మన ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ బుధవారం నుండి ప్రారంభమై నవంబర్ 20వ తేదీ గురువారంతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం మొదటి రోజున అనగా అక్టోబర్ 22వ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. కార్తీక మాసం మొదటి రోజున శివాలయానికి వెళ్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే కార్తీక మాసం రెండవ రోజున అనగా అక్టోబర్ 23వ తేదీన గురువారం నాడు అన్నదమ్ములను ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి మీ అన్నదమ్ములకు కానుకలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. కార్తీక మాసం రెండో రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వంశంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహాలక్ష్మి స్వరూపమైన తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. అలాగే తులసి మొక్కను, మారేడు మొక్కను, ఉసిరి మొక్కను ఈ మాసంలో ఇంటికి తెచ్చుకొని నాటితే ఎంతో మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించాలి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో తులసిని పూజిస్తే సకల దేవతలను పూజించినట్లేనని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే ధనవంతులవుతారని వేద పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో జిల్లెడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడని విశ్వాసం.
శివుడిని పూజించిన ఈ పూలను వివాహమైన మహిళలు తలకు పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. కార్తీక మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది. కార్తీక మాసంలో ఈ ఒక్క మంత్రం చదివితే శివానుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ కార్తీక మాసంలో శివలింగానికి బిల్వదళాలను సమర్పిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందంట. కార్తీక మాసం అయిపోయేలోపు ఖచ్చితంగా ఉసిరి తినాలట. ఉసిరిని దాత్రి వృక్షం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించడం, ఉసిరి దీపాలు వెలిగించడం, ఉసిరి దీపాలను దానం ఇవ్వడం, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం చాలా మంచిదని పురాణాలు చెబుతున్నాయి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది గంధం మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమ బదులు చల్లదనాన్నిచ్చే గంధంను ఉపయోగించాలి. అలాగే కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగం పైన వేయకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదంతో అఖండ రాజయోగం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పకుండా నది స్నానాలు చేయండి. కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. కార్తీక మాసంలో కనకధార స్తోత్రం చదివితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కార్తీక మాసంలో శివుడికి పూజ చేస్తే భక్తులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వాటికి కూడా దూరంగా ఉండాలి. ఈ కార్తీక మాసం పూజలు చేసేందుకు విశిష్టమైనది. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి, విన్న వారికి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని, వివాహిత స్త్రీలకు వైవిధ్యం రాదని నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున ఇంట్లో స్నానం చేసేసి బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఈ కార్తీక మాసంలో ముందుగా కార్తీక స్నానాలు చేయాలి. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలోనే చేయాలి. కార్తీక మాసంలో ఉదయం 4 నుండి 5 గంటల మధ్యలో స్నానాలు చేయాలి. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవడం లేదా వినడం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.
కార్తీక మాసంలో ఏదైనా నది దగ్గరకు వెళ్ళి కార్తీక స్నానాలు చేయాలి. నదులు అందుబాటులో లేని వాళ్ళు మీ ఇంట్లోనే స్నానాలు చేయాలి. ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును కానీ గంగాజలం కానీ వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు చన్నీటి స్నానం చేయాలి. ఆరోగ్యం బాగోలేని వారు మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో పూజ చేసే ఆడవాళ్ళు ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన పని లేదు. మగవారు మాత్రం ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ఆడవాళ్ళు మాత్రం ప్రతి 2 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి తలస్నానం చేసి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. తలస్నానం చేయలేకపోయినా పాపిట కుంకుమ బొట్టు పెట్టుకుంటే తలస్నానం చేసినట్టేనని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఇలా చేయడం వల్ల మీకు పేదరిక సమస్యలు రావు. ఈ మాసంలో దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి అంటే అది వారి వ్యక్తిగత విషయాల దాన్ని బట్టి ఉంటుంది. కనీసం కార్తీక సోమవారాలైనా బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది. కార్తీక మాసంలో అత్యంత పుణ్య రోజులైన ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారాలలో నియమ నిష్టలతో శివునికి పూజ చేస్తే అనంతకోటి పుణ్య ఫలితాలు దక్కుతాయి. ఒక్క సోమవారమైనా సరే నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఇంటిపై ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి హరహర మహాదేవ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.